కేజీఎఫ్, కాంతార వంటి చిత్రాలతో శాండల్వుడ్ను జాతీయ స్థాయికి తీసుకెళ్లిన హోంబాలే ఫిలిమ్స్కి మరో జాక్పాట్ దక్కింది. తెలుగులో సలార్తో ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యానర్ ప్రభాస్తో మూడు పానిండియా సినిమాలు ప్లాన్ చేస్తుండగా, శుక్రవారం విడుదలైన Animation Movie Mahavatar Narasimha అంచనాలకు మించి కలెక్షన్లు సాధిస్తోంది. ట్రైలర్ తర్వాత పెద్దగా బజ్ లేకపోయినా మొదటి రోజు సాదాసీదా ఆక్యుపెన్సీతో మొదలై గంటల్లోనే సీన్ మారిపోయింది. వీకెండ్ బుకింగ్స్ భారీగా పెరిగి హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. ఆదివారం బుక్మైషోలో ఇరవై ఏడు వేల టికెట్లు అమ్మడం విశేషం. సయ్యారా మాత్రమే దీనికి ధీటుగా నంబర్లు సాధించింది. హరిహర వీరమల్లు కూడా trending చూపించినా పవన్ కళ్యాణ్ స్థాయిలో కాలేదు. ఫస్ట్ హాఫ్ నలభై నిమిషాలు, క్లైమాక్స్ ముప్పై నిమిషాలు ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. నరసింహావతారం ఎలివేషన్లు, గ్రాఫిక్స్కు థియేటర్లు ఈలలతో మార్మోగాయి. వారాంతంలో మరింత పికప్ ఉంటుందనే అంచనాలు ఉన్నాయి. విష్ణు అవతారాలను యానిమల్ సిరీస్గా చేయాలనుకుంటున్న హోంబాలేకు ఈ విజయం కొత్త ఉత్సాహం ఇచ్చింది.